అమ్మ మీరు చెప్పారు లోక కళ్యాణం కోసం రాజశ్యామల యాగం చేపించాము గుంటూరులో అని చెప్పేసి. సో అదంతా చేయాలి అంటే మనకి బడ్జెట్ అనేది చాలా ఎక్కువగా అవుతుంది.
అవును.
మనం ఇప్పుడు ప్రస్తుతం చూసుకున్నట్లయితే ఒక రూపాయి రెండు రూపాయలు పెట్టాలి అన్నా కానీ చాలా ఆలోచిస్తాం. అలాంటిది మీరు భక్తులకు శక్తిని ఇవ్వడం కోసం రాజశ్యామల యాగం అది కూడా లోక కళ్యాణం కోసం చేశాను అనేసి అని అంటున్నారు. సో అంటే దానికి సరిపోయే బడ్జెట్ అంతా మీరే పెట్టుకున్నారా, లేదంటే మీకు ఎవరైనా సపోర్ట్ చేశారా?
యజ్ఞానికి కావాల్సిన బడ్జెట్ అంతా నేనే పెట్టుకున్నాను. మూడు వందల మంది పురోహితులతో యజ్ఞం నిర్వహించడం అనేది జరిగింది.
ఓకే. ఓకే.
ప్రజలకు అందరికీ అక్కడ యజ్ఞం అనేది ఫ్రీగానే నిర్వహించాము.
హ్మ్.
దానికి కావాల్సినటువంటి శక్తి ఏంటంటే అమ్మవారే ఇచ్చింది.
ఓకే. అమ్మవారు ఆ శక్తి ఇస్తే మీరు ఆ శక్తిని యజ్ఞం రూపంలో భక్తులకు అందించారు.
యజ్ఞ రూపంలో భక్తులకు అందించాను అంతే.
ఓకే అమ్మ, మీరు ఇట్లాంటి యజ్ఞ యాగాలు అనేవి అంటే లోక కళ్యాణం కోసం ఇంకా చాలా చేసి భక్తులకు చాలా శక్తిని అందించాలనేసి నేను కోరుకుంటున్నాను. ఓకే అమ్మ, నెక్స్ట్ వచ్చేసి మీరు ఇందాక చెప్పారు దశమహా విఘ్నలు అని చెప్పేసి. సో దశమహా విఘ్నలు చేయాలంటే అసలు ఆ గురువుకు ఉండాల్సిన లక్షణాలు ఏ విధంగా ఉండాలి?
అంటే అమ్మ, ఏదైనా మంత్రదీక్ష ఇప్పుడు సాధారణంగా లలిత సహస్రనామాలు చేసినా శక్తి వస్తుంది.
ఉమ్, అవును.
శ్లోకాలు స్తోత్రాలు ఎవరైనా చేసుకోవచ్చు, నామజపాలు ఎవరైనా చేసుకోవచ్చు. బీజాక్షర మంత్ర సాధనలు చేసి మోక్షం పొందాలి, లేకుంటే ఏదైనా శక్తిని పొందాలి, మా కామ్యం తీరాలి అని అనుకున్నప్పుడు ఏంటంటే సరైన గురువును ఆశ్రయించి మంత్రదీక్షలు తీసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఇప్పుడు గురువు ఎలా ఉండాలంటే గురువు తేజస్సుతో ఓజస్సుతో నిండుండాలి. ఆ గురువుకు తేజస్సు అనేది ఎలా వస్తుంది? ఆ గురువు చేసే దీక్ష వల్ల అతని ఏ దేవతకైతే ఆరాధన చేస్తారో అదే దేవత అతని మొహంలో కనిపిస్తూ ఉంటుంది అన్నమాట.
హ్మ్.
దాన్ని తేజో శక్తి, ఓజో శక్తి అంటాం.
అంటే ఇప్పుడు మనం ఏ దేవత యొక్క ఆరాధన చేస్తామో సో ఆ తేజస్సు అనేది ఇప్పుడు మనిషి ఉన్నాడమ్మా, ఫర్ సపోజ్ ఒక మనిషి, నేనే ఉన్నాను, నేనే అమ్మవారి ఆరాధన చేస్తున్నాను.
ఉమ్ ఉమ్
సో ఆ తేజస్సు అనేది మనకు మొహంలో కనిపిస్తుందా?
ఉమ్ కనిపిస్తుంది ఖచ్చితంగా.
ఎలా కనిపిస్తుంది అంటారు?
తేజస్ కనిపిస్తుంది, యాటిట్యూడ్ లో కూడా కనిపిస్తుంది. ఎందుకంటే దైవాన్ని దైవమే గుర్తించగలదు అన్నమాట. మనం నార్మల్ యాటిట్యూడ్ లో ఉన్నప్పుడు దైవాన్ని గుర్తించలేం. ఒక ఉపాసకుడు ఇంకొక ఉపాసకురాల్ని గుర్తించగలరు.
ఓకే అమ్మ.
అది
అంటే ఒక మనిషిని చూసి వీళ్ళు ఏది భక్- అంటే ఏ దేవుణ్ణి ఆరాధించగలుగుతారు అనేసి మీరు చెప్పగలుగుతారా?
ఉపాసకులు ఇంకొక ఉపాసకుల్ని గుర్తుపెట్టచ్చు.
ఓకే.
సాధారణమైన వ్యక్తులు ఏ దేవత ఆరాధన చేస్తున్నాడా గురువు అని గుర్తుపట్టలేరు.
హ్మ్.
మొహంలో తేజస్సు ఉండాలి. అతను గృహస్థాశ్రమంలో ఉంటే గృహస్థాశ్రమ ధర్మాలు, బ్రహ్మచర్యాశ్రమంలో ఉంటే బ్రహ్మచర్యాశ్రమ ధర్మాలు, అతను ఏ స్థితిలో ఉంటే అతని ధర్మాలు ఖచ్చితంగా పాటిస్తున్నాడా లేదా అని చూసుకోవాలి.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఒక క్షుద్ర గురువు దగ్గరకు ఒక నిషిద్ధ గురువు దగ్గరకు వెళ్ళి మంత్రదీక్ష తీసుకున్నాం అనుకుందాం.
హ్మ్.
ఓ ఎల్ఐసి పాలసీలో ఏ విధంగా అయితే వస్తుందో షేర్ కర్మ అనేది ఆ విధంగానే వస్తుంది వీళ్ళకి కూడా.
హ్మ్.
అతను చేసినటువంటి పాప కర్మల్లో మంత్రదీక్ష తీసుకున్న వ్యక్తికి కూడా షేర్ వెళ్ళిపోతుంది.
ఓకే.
అంటే మంచి జరగదన్నమాట. ఒక సిద్ధ గురువు దగ్గరికి వెళ్ళి మంత్రదీక్ష తీసుకున్న సమయంలో ఇతని జీవితంలో వెంటనే అనుభవాలు రావటం, మార్పులు రావటం అనేది జరుగుతుంది. కాబట్టి అతను మంచి గురువా కాదా, మంచి కర్మలు చేస్తున్నాడా, అతని విధానాలు ఎలా ఉన్నాయి అని చెక్ చేసుకొని అతని దగ్గరికి వెళ్ళి మంత్రదీక్ష తీసుకోవటం అనేది చాలా ఉత్తమం.
ఓకే.
అదే
అంటే ఇది క్లోజ్ చేసే ముందు నాకు ఒక చిన్న డౌట్ ఉంది. ఇంతసేపు నేను మీతో ఇంటర్వ్యూ చేశాను కాబట్టి నేను ఇంతసేపు ఒకటి గమనించాను మీ దగ్గర నుంచి.
మనకి ముత్తైదువు చూసుకున్నట్లయితే మన హిందూ ధర్మం ప్రకారం మనకి నుదుటిన బొట్టు అనేది చాలా ముఖ్యం. అందరూ చాలా మంది చాలా చిన్నగా వేసుకుంటారు.
అవును.
నేను కూడా చాలా చిన్నగా వేసుకున్నాను. కానీ మీరు చాలా పెద్దగా వేసుకున్నారు. అందులో సూర్య రూపంలో వేసుకున్నారు. అసలు ఆ బొట్టు వెనుక ఉన్న రహస్యం ఏంటి? ఏమన్నా దాని వెనక ఎనర్జీ లాంటిది ఏమైనా ఉంటుందంటారా?
అంటే అమ్మ ఇప్పుడు నేను ఆచరించేది శాక్తేయం.
ఓకే.
తాను శక్తిగా మారి శక్తిని ఆరాధించేవాడే శాక్తేయుడు అన్నమాట.
ఓకే.
ఇక్కడ మనకు ఆజ్ఞా చక్రం ఉంటుంది.
హ్మ్.
మిమ్మల్ని హిప్నటైజ్ చేయాలనుకోండి, నేను మీ రెండు కనుబొమ్మల మీద కాన్సన్ట్రేట్ చేసి మిమ్మల్ని హిప్నటైజ్ చేయొచ్చు.
ఓకే.
మీరు ప్రీవియస్
ఓకే. అంటే ఆ బొట్టుతో నన్ను హిప్నటైజ్ చేయొచ్చు అంటున్నా.
బొట్టుతో కాదు, మామూలుగా మనకు థర్డ్ I అనేది ఇక్కడ ఉంటుంది.
ఓకే. హ్మ్.
మనం ఎనర్జీ లాగాలన్నా ఎనర్జీ ఇవ్వాలన్నా థర్డ్ I నుంచి చేయొచ్చు.
ఓకే.
కాబట్టి మన ఎనర్జీ, స్పిరిచువల్ ఎనర్జీ అనేది వెళ్లకుండా, మన ఒంట్లో పాజిటివ్ ఎనర్జీ వెళ్లకుండా ఆపటానికి శ్రీచక్రానికి కుంకుమార్చన చేసింది నేను ఇక్కడ ధరించడం అనేది జరుగుతుంది.
హ్మ్.
ఎదుటి వ్యక్తి నుంచి వచ్చే నెగిటివ్ కూడా ఆపచ్చు అనమాట.
ఓకే.
ఇప్పుడు నా దగ్గరకు చాలా మంది తాంత్రికులు వస్తూ ఉంటారు.
హ్మ్.
తాంత్రికులు వచ్చినప్పుడు నా దగ్గర నుంచి పవర్ లాగాలని ట్రై చేస్తూ ఉంటారు అనమాట. వాళ్ళు ఆచరించే పద్ధతుల్లో థర్డ్ I ఒకటి.
ఓకే.
మన చరి మనం ఉపాసకులం కాబట్టి ఒకరి కాళ్ళు మొక్కినా మన ఒంట్లో నుంచి ఎనర్జీ వెళ్ళిపోతుంది. మనకు ఎవరైనా బొట్టు పెట్టి మంత్రం చదివినా మన ఒంట్లో నుంచి ఎనర్జీ వెళ్ళిపోతుంది. మన తల మీద స్పృశించిన ఎనర్జీ వెళ్ళిపోతుంది.
ఓకే.
మనిషిలో షట్ చక్రాలు ఉంటాయి, ఏడు చక్రాలు.
హ్మ్.
మూలాధారం, ఆజ్ఞా చక్రం, సహస్రార చక్రం ద్వారా మనం శక్తిని ఇవ్వచ్చు, శక్తిని లాగేయచ్చు కూడా.
ఓకే.
కాబట్టి మన బొట్టు అనేది ఏంటంటే అక్కడ మన శక్తి వెళ్ళపోకుండా ఆపడానికి పెట్టుకునేటటువంటిది.
ఓకే. కానీ మీరు చాలా పెద్దగా అంటే ఒక రూపంలో పెట్టుకున్నారు కదా! మరి ఆ రూపం వెనుక ఉన్న రహస్యం ఏంటంటారు?
అమ్మవారికి అలా ఇష్టం కాబట్టి.
ఓకే. అలా పె
అమ్మవారికి ఎలా ఇష్టం, ఇప్పుడు మనం ఒకరిని ఇంప్రెస్ చేయాలనుకోండి, వాళ్ళకి నచ్చినట్టు ఉంటామా?
హ్మ్. అవునవును.
అమ్మవారిని నేను ఇంప్రెస్ చేయడం కోసం ఇలా ఉంటాను.
<laughs> ఓకే అమ్మ.